హే, దాకలో ఉన్న మటన్ మెత్తగా ఉడికిపోయింది. అర కేజీ మటన్ తెచ్చి అందరికీ సరిపోద్దా అంటే అది నీ చేతుల్లోనే ఉందన్నారండి. మామూలుగా లేదు, అదిరిపోయింది అంతే. మరి వండి పెట్టేద్దాం వచ్చేయండి. శుభ్రం చేసుకున్న మటన్ లో సరిపడా ఉప్పు, రెండు చెంచాలు కారం, అర చెంచా పసుపు, ఓ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరిగేసేసి బాగా కలిపేసుకుని రెండు గంటల పాటు పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ గిన్నె పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు బాదం పప్పు, ఆరేడు జీడిపప్పు, ఓ చెంచా గసగసాలు, దోసపప్పు, ఐదారు మిరియాలు, కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కడాయిలో నూనె, షాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు, చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి ఇలా దోరగా వేపుకుని రెండు గంటలు నానబెట్టుకున్న మటన్ వేసేసి ఓసారి బాగా కలిపేసుకుని నూనె పైకి తేలే వరకు మూత పెట్టి మగ్గబెట్టేసుకోండి. ఓ పది నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత ఓ గుప్పెడు కరివేపాకు, మిక్సీ పెట్టుకున్న మసాలా పేస్ట్, గరం మసాలా వేసేసి ఓసారి బాగా కలిపేసుకుని సరిపడిన నీళ్లు కూడా పోసుకుని ఓసారి మళ్ళీ బాగా కలిపేసుకుని మూత పెట్టి నీళ్లు లేకుండా నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకుని ఆఖరిని కొంచెం కసూరి మేతి వేసేసుకుని పూర్తిగా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. బడిలో బెంచ్ దగ్గర మొదలైన బంధం భవిష్యత్తులో కూడా కొనసాగినట్టు ఉంటుందండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సపోర్ట్ చేసేసి పక్కనున్న లైక్ కొట్టుకుని మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఉంటాను మరి.